This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Cherlapally industrial association గొప్పతనం ఏంది, తాను ఒక ప్రెసిడెంట్గా ఉంటూ గోవింద్ రెడ్డి గారు ఈ అసోసియేషన్ను గ్లోబల్ స్థాయికి విజయాలు సాధించేందుకు ఏ విధంగా కృషి చేస్తున్నారు అనేది సిఐఏ ప్రెసిడెంట్ గోవిందరెడ్డి గారి మాటల్లో విందాం.
అంటే నాకు ఒక లక్ష్యంతోటో లేకపోతే సిఐఏ ప్రెసిడెంట్ కావాలని ఒక కోరికతోటో నేను ఎప్పుడు పనిచేయలేదు. నేను ఎందుకంటే ఒక పారిశ్రామికవేత్తగా 31 సంవత్సరాలు నా అనుభవం. నేను 23 సంవత్సరాల్లోనే నేను ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగాను. నేను అంచెలంచెలుగా ఒక చిన్న లేత్ మిషన్ నుంచి ఈరోజు 300కి పైగా డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్స్కి ప్లస్ 30 దేశాలకు పైగా నేను నా ఉత్పత్తుల్ని ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి నేను ఎదిగాను. ఈ రోజు కూడా నాకు పదవి కావాలంటే ఒక పొజిషన్ కావాలని ఊహించలేదు. నేను ఎప్పుడూ ఎవరిని అడగలేదు. అందరూ కలిసి నన్ను ఏకగ్రీవంగా తోటి పారిశ్రామికవేత్తలందరూ నా మీద ఉన్న నమ్మకంతో, నా మీద ఉన్న గుడ్ will తోటి నన్ను పారిశ్రామికవేత్తల సంఘం ప్రెసిడెంట్గా ఉండమని అడగడం జరిగింది. చర్లపల్లికి సంబంధించినంత వరకు దాన్ని కాదనలేకపోయాను. అయినప్పటి నుంచి మేము మన సంవత్సరంన్నర కాలం ఇంచుమించుగా అయింది ప్రెసిడెంట్గా అయ్యి, మా అందరి టీం సహకారంతో, మా అందరి టీం అంటే మా మేనేజ్మెంట్ కమిటీ మెంబర్స్, మా గవర్నింగ్ బాడీ మెంబర్స్ సహకారంతో ప్రతి నెల మేము ఒకటో రెండో కార్యక్రమాలు పారిశ్రామికవేత్తలకు ఉపయోగపట్టు చేస్తున్నాము. ఎక్కడ కూడా మేము ఏదో ఉందిలే పదవి అనుభవిద్దాని లేదు, ప్రాక్టికల్గా రియలిస్టిక్గా మేము పనిచేస్తూ వచ్చాము. ఈ సంవత్సరంన్నర నుంచి కూడా ఈ కార్యక్రమాలు మేము అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి పెట్టాను. అవసరం వచ్చినప్పుడు వాటిని డిస్ప్లే చేస్తాము. ప్రతి నెల కూడా ప్రతి కార్యక్రమాన్ని పారిశ్రామికవేత్తలకు ఉపయోగపడేదాన్ని మేము చేస్తూ వచ్చాము. తర్వాత కూడా మా ఇంకా 1.5 ఇయర్ మా పీరియడ్ ఉంది. ఈ పీరియడ్లో కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా కండక్ట్ చేస్తాము. ప్రతి నెల కూడా పారిశ్రామికవేత్తలకి కావాల్సిన సహకారాన్ని అందిస్తూ వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే సాల్వ్ చేసుకుంటూ ఒక ప్రెసిడెంట్గా, అట్లాగే మా టీం సహకారంతో గవర్నింగ్ బాడీ కానివ్వండి, మా మేనేజ్మెంట్ కానీ సహకారం తీసుకుంటూ ఈ పారిశ్రామిక వాడని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తాం. మీరు అడిగినట్లుగా మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే చర్లపల్లిలో తయారవుతున్న పారిశ్రామిక ఉత్పత్తులకి నేను ఒక ఎక్స్పోర్టర్గా ఎక్స్పోర్ట్ సదుపాయాన్ని కలిగించాలనేది కూడా నా కోరిక. దానికి తగ్గట్టుగా మేము 3-4 కార్యక్రమాలని ఈపీసీ వాళ్ళతో కానివ్వండి, ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కౌన్సిల్తో కానివ్వండి, వీళ్ళతోటి డీజీఎఫ్టీతో కానివ్వండి మేము ఆర్గనైజ్ చేసి సక్సెస్ అయ్యాము. మా పీరియడ్ ఉన్నంతకాలము, ఆ తర్వాత కూడా ఖచ్చితంగా నేను తోటి పారిశ్రామికవేత్తలకి ఎక్స్పోర్ట్లో అవకాశాలు కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. ఇందులో ఏ స్వార్థము లేదు, అందరికీ ఉపయోగపడాలో, అందరూ పైకి రావాలన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేస్తాం. తెలిసినంతవరకు చర్లపల్లి పారిశ్రామిక వాడ అనేది చాలా పురాతనమైనది. 1200 ఎకరాల్లో మోర్ దాన్ 1500 యూనిట్లు ఉన్నాయి. డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్ చిన్నవి పెద్దవి అన్నీ కలుపుకొని ఈ యూనిట్లో 50,000 మంది దాకా మనకున్న అంచనా ప్రకారం 50,000 మంది ఉపాధి పొందుతున్నారు. ఇంత మంచి పారిశ్రామిక వాడలో మేము కూడా భాగస్వామ్యమైనందుకు మా అందరి గర్వంగా ఉంది. మీకు ఈ సందర్భంగా మీడియా పరంగా ఒక గొప్ప విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, చర్లపల్లి పారిశ్రామికవేత్తల్లో ఉన్నంత సఖ్యత ఏ పారిశ్రామికవేత్తల్లో ఉండదు. సహకరించుకోవడం కానీ, ఏ రకమైన వ్యక్తిగత స్వార్థం చర్లపల్లి పారిశ్రామికవేత్తల్లో ఉండదు. అందరూ కలిసికట్టుగా ఒక ఐక్యంగా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు చేసుకుని ముందుకు వెళ్ళే తరహా ఉంది. అట్లాగే మీరు అభివృద్ధి కూడా చర్లపల్లి పారిశ్రామికవేత్త రెసిడెన్షియల్ ఒక నివాసయోగ్యమైన ప్రాంతంగా ఉంటుంది, కానీ ఒక ఇండస్ట్రియల్ ప్రాంతంగా ఉండదు. అది కూడా మీరు గమనించండి, మీడియాకి మీకు తెలుసు. సో దాని అందరికీ పారిశ్రామికవేత్తల సహకారం కాబట్టి మేము ఇంత చక్కగా పారిశ్రామిక వాడిని ఆర్గనైజ్ చేయగలుగుతున్నాం.